ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? చంద్రబాబు వచ్చినాక ఎలా ఉందంటారు?
ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగానే ఉంది, అంతా బాగుంది.
ఆ!
కాకపోతే ఏంటంటే ఈ ఫ్రీ బస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది.
ఆ!
ఎందుకంటే అందరూ బతకాలి కాబట్టి ఫ్రీ బస్సు స్వార్థం కోసం పెట్టుకున్నట్టుంది.
ఆ!
72 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోవాలి నాకు తెలిసి.
ఆ!
మరి ఈ ఒక్కసారి ఫ్రీ బస్సు అనేది ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు ఆయన? ఆ ఒక్కడి మటుకు తప్పు, ఆ ఒక్కడి మాట మటుకు తప్పు,
ఆ! కొంచెం ఇటు తిరగండి. ఆ!
ఆ ఒక్క మాట మటుకు తప్పు.
ఆ!
అదొకటే నచ్చలా చంద్రబాబు గారి విషయంలో.
నచ్చలా. ఆ!
ఆయన ఎప్పుడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోడు.
ఆ!
మరి ఎందుకు తీసుకున్నాడేమో కానీ
మరి 6 గ్యారెంటీ పూర్తయిపోయినాయి అంటున్నారేంటి నిజమేనా?
ఏనా
6 గ్యారెంటీలు పూర్తయినాయా? సూపర్ 6.
అవ్వలేదు ఇంకా.
ఆ!
ఆడవాళ్ళకి నెలకు 1500 అన్నాడు, ఇంకా అది పడలేదు.
ఆ! ఆ! మరేంటి 6 గ్యారెంటీ పూర్తయిపోయినాయి ఎవరైనా మాట్లాడితే వారు 4 మందం లేకపోతే 4 పోస్తానంటూ మాట్లాడుతున్నారు.
అలా ఎందుకంటారులే కానీ ఎవరూ తెలియదు, రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు.
ఆ!
సూపర్ 6లో ఆడవాళ్ళకి పడాల్సిన డబ్బులు పడలేదు, ఇంకా 1500 వేస్తానన్నాడు.
ఆ!
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి ఒకసారి 18,000 వేసేవాడు, అదే డబ్బులు నెలకు 1500 వేస్తామన్నారు, ఇంకా అది అయ్యలేదు.
ఆ! ఆ!
అది కూడా రేపు దసరాకి
ఓకే. ఆటో వాళ్ళకి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా?
ఆటో వాళ్ళకి ఇస్తానని చెప్పి అనలేదు, సూపర్ 6లో లేదు అది.
ఆ! 15,000. ఆ!
15,000 అని కూడా అమౌంట్ డిక్లేర్ చేయలేదు.
ఆ!
ఈ ఇబ్బంది పడుతున్నారు కదా, ఆటో వాళ్ళకి కూడా న్యాయం చేస్తానన్నాడు, జరుగుద్ది అది.
ఆ! జరుగుద్దా? ఆ! అంటే మీరు చూస్తున్నారు అసలు ఇప్పుడు చూస్తే పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు ఎలా అనిపిస్తుంది మీకు రాజకీయంగా?
రాజకీయ పరంగానా?
ఆ!
రాజకీయ పరంగా అంటే ఏముంది, ఎవరికి వచ్చినా ఒకటే మాట, ఏ నాయకుడు వచ్చినా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అవసరాల కోసం హామీలు ఇవ్వడం, సామాన్య ప్రయోజనం నాశనం అయిపోవడం, అంతే.
ఆ! ఆ! ఓకే. ఓకే. మీరు టీడీపీయేనా? ఆ! ఎలా అనిపించింది ఇప్పుడు? అసలు గతంలో ఎప్పుడైనా టీడీపీ ప్రభుత్వం ఎలాగా వైఖరించిందా? ఇప్పుడు ఎలా?
చంద్రబాబు అదే అన్నా కదా, ఆల్రెడీ చెప్పే కదా, చంద్రబాబు గారు ఏనాడు రాంగ్ డిసిషన్ తీసుకోరు.
ఆ!
ఆయన 72 సంవత్సరాలు తీసుకోలేదు కూడా.
ఆ!
ఈ సూపర్ 6 అనేది కొంచెం జనాలకు ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో 50 లక్షల ఆటోలు ఉన్నాయి, ఈ 50 లక్షల కుటుంబాలు నాశనం అయిపోయినట్టే కదా.
ఆ! అవును.